ఒకవేళ మీరు అనుకోవచ్చు ఏసన్న నెత్తిని చేయబెట్టి ఆశీర్వాదం వచ్చేస్తుందేమోనని, పొరపాటును కూడా అనుకోబాకండి. నేను ఎంతమంది చేతి ఎంతమంది నెత్తి మీద చేయి పెట్టలే, ఎంతమంది శాపాలు అనుభవించలే. అన్న కొంచెం గట్టిగా చెయ్యి అన్నా అన్నాడు. గట్టిగానే చేశా, ఆశీర్వదించబడలా, లారీ కింద పడ్డాడు పోయి. కారణం ఏంటి? ఆడు జేబులో బీడి ముక్కలుండే, ఇంట్లో సీసా తెచ్చి పెట్టుకున్నాడు తాగేదానికి. ఇంట్లో ఉన్న మనిషి ఆడు భార్య కాదు. నేను ఎంత గట్టిగా చేస్తే మాత్రం ఆశీర్వాదం వస్తుందండి? అక్రమం. నెత్తిని చేయి తలబెట్టడం, నెత్తిని చేయబెట్టి ఆశీర్వదించడం కాదు. ఆశీర్వాదానికి పునాది ఎక్కడ? ఆయన ఆశీర్వదించే ఆశీర్వాదం అది అక్షయమైంది, క్షయమైపోదు. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయేది కాదు. అది నీటి ఆవిరి కాదు. ఆయన ఒక వ్యక్తిని ఆశీర్వదిస్తే, నా జీవితంలో అనుభవించిందే నేను చెప్తున్నా, నన్ను దేవుడు ఆశీర్వదిస్తుంటే ఓర్వలేక సచ్చేవాళ్ళు బోలు మంది. ఏంటి ఆ అబ్బాయిని దేవుడు అట్లా ఆశీర్వదిస్తున్నాడు? నాతో ఒక అతను మొన్న వచ్చి అంటాడు, అన్న మన ఇద్దరమే పలానా సంవత్సరంలో పలానా మీటింగ్లో కలుసుకున్నాం, తిరిగాం, మన ఇద్దరం కలిసి సేవ చేసుకున్నాం అనుకున్నాం, ఒక నెల రోజులు మన ఇద్దరం కలిసి కూడా సేవ చేశాం అన్నాడు. అవును బ్రదర్, గుర్తుంది నాకు, అన్ని గుర్తున్నాయి అన్నా. నువ్వు ఇట్లా ఆశీర్వదించబడతావని తెలిసి ఉంటే నిన్నెందుకు వదులుతానన్నా నేను. నేను అప్పుడు ఏమనుకున్నాను తెలుసా? ఒక రెండు మూడు నెలలు సేవ చేస్తాడు, సేవ చేయలేక పెట్టి తీసుకుని పోయి ఇంటికి ఊళ్ళో కూర్చుంటాడు, పెళ్లి చేసుకున్న పిల్లలకి అంటాడు అనుకున్నానన్నా నిన్ను. అమ్మో, నిన్ను గురించి ఇప్పుడు ఎంటుంటేనన్నా నా కడుపు తరుక్కుపోతుంది. చాలా మంది కుళ్ళు కుళ్ళు సస్తున్నారన్నా. అయినా ఏంటన్నా దేవుడు నిన్ను ఇట్లా ఆశీర్వదిస్తున్నాడు? ఎందుకన్నా ఎందుకన్నా దేవుడు పక్షపాత? దేవుడు పక్షపాతి కాదు, యథార్థవంతుల్ని ఆయన ఆశీర్వదిస్తాడు. వాక్యం నెరవేరుతుంది.